Hi friends, welcome to my channel Lakshmi natural. ఈరోజు మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియో చాలా చక్కగా ఎంతో ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు మా ఊరికి దగ్గరలో ఉన్న కే సీతాపురం అనేటువంటి విలేజ్కి అయితే నేను రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ శ్రీ శ్రీ మా కుటారి బింజిగిరి మా అనే ఒక అంటే ఒడియా పేరుతో పిలువబడే ఒక గ్రామ దేవత అయితే ఉన్నారండి. ఆ దేవుడికి అయితే ఈరోజు దర్శించుకోవడానికి మేము వచ్చాము. చూడండి, ఈ పొలాల మధ్యలో ఆ గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది చూడడానికి, మనస్సు అయితే చాలా ఆనందకరంగా ఉంటుంది. సో ఎందుకంటే ఈరోజు దసరా ముందు రోజు కావడం వల్ల నేను ఈ గుడికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే, ఇది ఈ కే సీతాపురం అన్నటువంటి ఊరు, అదే విలేజ్. ఈ విలేజ్ మా నాన్నగారు పుట్టి పెరిగిన ఊరండి. నేను ఏ కోవిల్ అయితే వచ్చానో కనిపిస్తుంది కదా ఈ దేవుడు గుడి, ఈవిడ పేరు బింజిగిరమ్మ. ఈ బింజిగిరమ్మ తల్లి దర్శనం కోసం నేను రావడం జరిగింది. మా నాన్న చిన్నప్పుడు కూడా ఈవిడిని దర్శించుకుండేవాళ్ళంట. ఎందుకంటే నాన్న వాళ్ళు వాళ్ళ నాన్న వాళ్ళు చిన్నప్పటి నుండి కూడా ఈ దేవత వెలుస్తుందంట ఇక్కడ. ఈవిడ చాలా మహిమగల శక్తివంతురాలైన దుర్గమ్మ, అదే అమ్మవారి తల్లి. సో అందుకోసం అని చెప్పేసి నేను ఈ గుడికి పర్లాకి నుండి రావడం జరిగింది. అదే అండి, మా నాన్న ఈ చుట్టుపక్కల మొత్తం తిరిగేవాళ్ళు. దీనికి ఆపోజిట్లో కనిపిస్తున్న పొలం ఏదైతే కనిపిస్తుందో ఈ పొలం ఒకప్పుడు మాదండి. కాకపోతే కొన్ని కారణాల వల్ల అది వేరే వాళ్ళకి అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళడం జరిగింది. సో అవన్నీ గతించిపోయిన స్టోరీ, అది పక్కన పెడితే ఈ పొలాలన్నీ చూడండి, ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఇటువంటి గుడికి రావాలని ఎవరికైనా మనసుకైతే హాయి అనిపిస్తుంది, అలాగే ఇష్టం కూడా కలుగుతుంది. చాలా పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇక్కడంతా ఒరియే పేర్లతో ఉంది, మనసుకి హాయి అనిపిస్తుంది. అంటే టౌన్లో చాలా గుళ్ళు ఉంటాయి, చాలా రద్దీగా జనాభా జనసంచారంతో ఉంటుంది. ఇటువంటి గుళ్ళకు వచ్చేటప్పుడు చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఆ చుట్టూ చెట్లు, పొలాలు, వాటి మధ్య అమ్మవారు ఉండడం, ఆ గుడి చుట్టూ ప్రదర్శన చేస్తే చాలా హాయి అనిపిస్తుంది. సో అందుకని నేను ఈరోజు ఈ గుడికి రావడం జరిగింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుంది కదా గుడి ముందు ఒక గుర్రం ఆకారంతో. అవును ఫ్రెండ్స్, అది గుర్రమేనే. ఈ గుడి ముందు గుర్రం ఎందుకు కడుతున్నారో నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్ చేసి తెలియజేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క అమ్మవారి గుడి ముందు ఒక చిన్న గుర్రం ఆకారంలో అయితే ఒక వాహనం అయితే ఉంటుంది. నాకు తెలిసి ఆవిడ వాహనం అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకే కారణం వల్ల ఆవిడ కట్టారో తెలీదు. సో దానికోసం అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా, ఈరోజు నేను ఈ సైడ్కి అయితే దీపం పెట్టుకుంటున్నాను. అలాగే పూజారి గారు ఇంకెవరు రాలేదు, నా ఒక్కదానికి పూజ చేస్తున్నారు. తరువాత ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు. అలాగా మేము వెళ్ళేటప్పటికి వస్తున్నారు కొంతమంది. కాకపోతే ఈ గుడి మొదట్లో అదే ఉదయాన్నే మేమే వచ్చాం ఫ్రెండ్స్. గుడి దర్శనానికి అమ్మవారి దర్శనం చేసుకుంటూ అలాగే పూజ చేసుకుని బయటికి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ పంతులు గారు చూసారా పూజ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ అమ్మవారు చాలా మహిమగల శక్తివంతురాలైన అమ్మవారంట. ఎందుకంటే మనకి చాలామందికి తెలుసుంటుంది, ఏదైనా గుడిలో అమ్మవారికి కానీ దేవుడికి కానీ దర్శనం చేసే తరువాత అమ్మవారికి ఎదురుగా మొహం చూపించుకుంటూ అలాగే తలుపు బయటికి వెళ్ళేవాళ్ళం. ఆ వెళ్ళిన తరువాత వెనక సైడు తిరగకూడదు అనే ఒక చిన్న ఆచారం అయితే ఉంటుంది. ఎవరికైనా కొంతమందికి తెలిసి ఉండొచ్చు. సో అదే విధంగా ఈ గుడికి దర్శనం చేశాక బ్యాక్ సైడ్ నుండి కాకుండా అమ్మవారికి ఎదురుగా వెనక వరకు వెళ్ళి అక్కడ తిరిగేసి ఇంటికి వెళ్ళాలంట. ఒకవేళ వెనక్కి తిరిగిన తర్వాత అమ్మవారిని మళ్ళీ ఫేస్ దర్శనం చేసుకోకూడదంట. ఆ విధంగా అప్పుడు గతంలో ఆ విధంగా చేసేవారంట. ఈ అమ్మవారికి కొన్ని సంవత్సరాలకి ఒక సంబరము ఏదో ఒక పూజ అయితే ఉండేదంట. చిన్నప్పుడు నాన్న వాళ్ళు చెప్పడం నేను వినడం కానీ కరెక్ట్గా నాకైతే తెలియదు అమ్మవారి కోసం వర్ణించడం కోసం. సో తెలిసిన మట్టుకే చెప్తున్నాను. అటువంటి పూజలు చేసేటప్పుడు ఎవరైతే ఇక్కడ పూజారి అంటే ఒకప్పుడు దాసుడు అనే ఒక వ్యక్తి ఉండేవారంట. అతను పూజలన్నీ చేసిన తర్వాత అమ్మవారికి మధ్యాహ్నం పూట ఏవైతే భోగం అంటారు, అమ్మవారికి అన్నప్రసాదం ఏదైతే పూజ చేస్తారో అది చేసిన తర్వాత డోర్స్ అయితే క్లోజ్ చేసిన తర్వాత అయితే డోర్స్ అయితే తీయకూడదంట. అందరికీ రోడ్డు పైకి అదే వెనక్కి వెళ్ళిపోమని చెప్పేసి చివరిలో ఇక్కడికి మొక్కులు చెల్లించుకుంటారు కదా, మేకలు కోళ్ళు అలాగా అవి చెల్లించుకునేటప్పుడు అంట మేకనంట ఆ దాసుడు అనే వ్యక్తి కత్తితో కాకన్నా తన నోటితో ఆ మొక్కు చెల్లించేవారంట. అంత శక్తివంతురాలైన పవర్ఫుల్ దాసుడు కూడా ఉండేవారంట. సో అదేవిధంగా అమ్మవారు కూడా చాలా మహిమగల అలాగే శక్తివంతురాలైన అమ్మవారు. ఇక్కడికి వచ్చే వ్యక్తి ప్రతి ఒక్క కోరికలు కోరుకుంటారు. కానీ మనస్ఫూర్తిగా ఏదైనా ఒక కోరిక కోరుకుంటే డెఫినెట్గా అది నెరవేరుతుందని ఈ ఊరి వాళ్ళ నమ్మకం.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఈరోజు మా బింజిగిరమ్మ దర్శనం అయితే నేను చేసుకున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా ఈ దేవుడి యొక్క దర్శనము అలాగే ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ ఇటువంటి వీడియోస్ చూడాలని అనిపించినట్టయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.